ధ్వని పరిణామం భేదాలు. వర్ణ సమీకరణం. సమీకరణం అంటే కూడిక, అంటే రెండు భిన్న వర్ణాలు కలిసి, అంటే రెండు వేరువేరు వర్ణాలు కలిసి, వర్ణము అనగా అక్షరం, కలిసి ఏకవర్ణంగా మారటాన్ని, అంటే ఒకే అక్షరంగా మారటాన్ని మనం వర్ణ సమీకరణం అంటారు. ఇవి రెండు రకాలు: పూర్వవర్ణ సమీకరణం, పరవర్ణ సమీకరణం. అంటే ఏమి అంటే ఏదైనా ఒక పదంలో ముందున్నటువంటి పదాన్ని పూర్వ అని, తర్వాత ఉన్నటువంటి పదాన్ని పర లేదా ఉత్తర పదం అనడం మనకు తెలుసు. అట్లనే వర్ణము అనగా అక్షరం. సో పూర్వవర్ణ సమీకరణము అంటే ముందున్నటువంటి అక్షరాన్ని సమీకరించడం లేదా కూడటం అని అర్థం. పరవర్ణ సమీకరణము అంటే తర్వాత ఒక పదం తర్వాత, లేదంటే ఒక ముందు ఉన్నటువంటి అక్షరానికి తర్వాత ఉన్నటువంటి అక్షరాన్ని కూడుట, తర్వాత అక్షరాన్ని కూడడాన్ని మనం పరవర్ణ సమీకరణము అని అంటాం. ఇందులో మనం పూర్వవర్ణ సమీకరణం గురించి తెలుసుకుందాం. ఇక్కడ గది ప్లస్ లు ఉంది, గదులు అనేటువంటిది. పది ప్లస్ లు పదులు, ములికి ప్లస్ లు ములుకులు, పలికి ప్లస్ లు పలుకులు. ఇక్కడ పూర్వవర్ణ సమీకరణంలో గది ప్లస్ లు అనేటువంటి పదం గదులు అవుతుంది. అంటే ఇక్కడ గది అనేటువంటిది పూర్వవర్ణం అవుతుంది, లు అనేటువంటిది పరవర్ణం అవుతుంది. ఈ గది అనేటువంటి పూర్వవర్ణాన్ని మనం సమీకరిస్తున్నాం. ఏమవుతుంది ఇక్కడ చూడండి, పరవర్ణం ఎలా ఉన్నది అలా ఉంది, ఏం మార్పు రాలే. ఇక్కడ లు అనేది అలాగే ఉంది. ఇక్కడ ముందు ఉన్నటువంటి పూర్వవర్ణం ఏమిటిగా మారుతుంది అంటే గది కాస్త గదులు, గదు అనేటువంటిదిగా మారుతుంది. అంటే ఇక్కడ పూర్వవర్ణము అనేటువంటిది, దీనికి ముందున్నటువంటి ఈ వర్ణము, ఈ పూర్ణవర్ణము అనేటువంటిది ఏం జరుగుతుంది అంటే సమీకరించుకుంటున్నాం, తీసుకుంటున్నాం, కూడుతున్నాం వేరే వర్ణంగా. ఆ తర్వాత ఉన్నటువంటి పరవర్ణం అనేటువంటిది ఎటువంటి మార్పు కూడా ఇక్కడ జరగడం లేదు. సో ఒక వర్ణంలో ముందు అక్షరం లేదా ముందున్నటువంటి ఆ పదం ఏదైతే వర్ణాన్ని సమీకరించుకుంటున్నామో, వేరే వర్ణాన్ని కూడుకుంటున్నామో ముందు దాంట్లో పూర్వవర్ణంలో, దాన్ని పూర్వవర్ణ సమీకరణం అని అంటారు. పరవర్ణ సమీకరణము అనగా ఇక్కడ మనం గమనించినట్లయితే పరవర్ణ సమీకరణంలో ఇక్కడ గది ప్లస్ కు అనేటువంటిది ఉంది. ఇక్కడ గది ప్లస్ కులో ఇది పూర్వవర్ణము అవుతుంది, ఇది పరవర్ణము అవుతుంది. ఏ వర్ణాన్ని మనం సమీకరించుకుంటున్నాం అనేది ఇక్కడ మనం గమనించినట్లయితే గది గది అనేటువంటి పదంగా అలాగే ఉంది, దాన్ని సమీకరించడం లేదు, అంటే కూడడం లేదు, వేరేది అలానే ఉంటుంది. మరి ఇక్కడ కూ ఉన్నటువంటి పదానికి మనం ఏం చేస్తున్నాం అంటే వేరే కూని కీగా సమీకరించుకుంటున్నాం, తీసుకుంటున్నాం, కూడుతున్నాం. సో పరవర్ణం అనేది మార్పు జరిగింది ఇక్కడ. మొదటేమో ఇక్కడ గది అనేటువంటిది ది అనేటువంటి దూగా అంటే పూర్వవర్ణం మార్పు జరిగింది. ఇక్కడేమో పరవర్ణం అనేటువంటిది మార్పు జరగడం జరిగింది. సో ముందు అక్షరం మార్పు జరిగినట్లయితే దాన్ని పూర్వవర్ణ సమీకరణమని, తర్వాత అక్షరం పరాక్షరం పరవర్ణము సమీకరణ జరిగినట్లయితే అంటే పరవర్ణాన్ని మనం సమీకరించుకున్నట్లయితే కూడినట్లయితే దాన్ని మనం ఈ యొక్క పరవర్ణ సమీకరణమని చెప్పడం జరుగుతుంది. వర్ణ విభేదం. ఒకే ధ్వనిని గాబరా తడబాటు వల్ల రెండుసార్లు ఉచ్చరించినప్పుడు ఒక ధ్వని స్థానంలో వేరొక ధ్వని రావడాన్ని వర్ణ విభేదం అంటారు. ఇది వర్ణ సమీకరణానికి వ్యతిరేకమైంది. వంచించు ప్లస్ ఇంచు వంచిపించు, ఆవలించు ప్లస్ ఇంచు ఆవులిపించు, చూచు ప్లస్ ఇంచు చూపించు. సో గాబరా తడబాటు వల్ల రెండుసార్లు ఉచ్చరించినప్పుడు ఒక ధ్వని స్థానంలో వేరొక ధ్వని రావడాన్ని వర్ణ విభేదము అంటాం. ఇది వర్ణ సమీకరణానికి వ్యతిరేకమైనది. వర్ణ సమీకరణంలో మనము ఒక అక్షరాన్ని కూడుతాం, తీసుకుంటాం. ఇక్కడ వర్ణ విభేదంలో పూర్తిగా ఆ ఉన్నటువంటి దానికంటే వ్యతిరేకమైనటువంటిది ఇక్కడ రావడం జరుగుతుంది. తడుబాటు వల్ల కావచ్చు, గాబరా వల్ల కావచ్చు. సో అలా వచ్చినటువంటి దాన్ని వర్ణ విభేదము అంటాం. వర్ణ వ్యత్యయం. ఒక పదంలోని వర్ణాలు తారుమారు చెందడం. పదం ఒక పదంలోని అక్షరాలు తారుమారు కావటం. ఎగ్జాంపుల్ నవ్వులాట. ఈ యొక్క లా అనేది వైపు, టా అనేది ముందు వైపు వచ్చినప్పుడు నవ్వులాట అనేది నవ్వుటాల. ఈ విధంగా వర్ణ వ్యత్యయం జరిగినప్పుడు, వర్ణాలు మార్పు తారుమారు జరిగినప్పుడు వచ్చేటువంటిది. వారణాసి అంటే వాసినార, గజదొంగ జగదొంగ. ఈ విధంగా వర్ణాలు అనేటువంటి తారుమారు చెందడం ద్వారా వచ్చేటువంటి పదాలని మనం అక్కడ వర్ణ వ్యత్యయం జరిగింది అని చెప్పవచ్చు.
వర్ణాగమం. సామ్యం వల్ల ప్రామాణికం కాదనే భావంతో కొత్త వర్ణాలు పదాల్లో చేరడాన్ని వర్ణ ఆగమం అంటాం. వర్ణాగమం అంటాం. కోలాటం కోలాటకం, దొంగాటం దొంగాటకం, నడిరేయి నడికిరేయి. ఇక్కడ ఉన్నటువంటి పదం అలాగానే ఉంటుంది, దానికి కొత్త పదం ఆగమము అనగా స్నేహితుడులాగా రావడం అని అర్థం. స్నేహితుడాగా ఉన్నటువంటి అక్షరాలకి ఎక్స్ట్రాగా అదనంగా వచ్చి చేరడం అని అర్థం. అదనంగా వచ్చి చేరుతుంది. కోలాటం అంటే కోలాటకం, ఇక్కడ ఖ అనేది ఎక్కువగా జాయిన్ ఎక్కువగా రావడం జరిగింది. దొంగాటం అంటే దొంగాటకం. సో ఈ విధంగా కొన్ని అక్షరాలు అదనంగా వచ్చి చేరడాన్ని వర్ణాగమం అంటాం. నెక్స్ట్ వర్ణలోపం. ఒక పదంలో ఏదైనా వర్ణం లోపించడం అంటే అక్షరం లోపించడం. ఈ ఉన్నటువంటి దానిలో ఒకటి లోపించిపోవడం. నిప్పు ప్లస్ పుల్ల నిప్పుల్ల. ఈ విధంగా రెప్పపాటులో పా అనేది ఎగిరిపోయింది. కంచు ప్లస్ చెంబులో కంచెంబు అంటున్నాం, చు అనేటువంటిది ఎగిరిపోయింది. సో ఈ విధంగా ఏదైనా ఒక వర్ణం లోపించడాన్ని వర్ణలోపము అని అంటాం. అంటే ఉన్నటువంటి పదంలో వర్ణం లోపించడం, ఒక అక్షరం లోపించడాన్ని మనం వర్ణలోపము అంటాం. అదేవిధంగా అదనంగా వచ్చి చేరితే వర్ణాగమం అంటాం. నెక్స్ట్ అజాదిత్వం. అజాదిత్వం అంటే కొన్ని హల్లులకు ముందు ఉచ్చారణలో అచ్చు చేర్చి పలకడం. ఏవైతే హల్లు ఆ పదాలు ఉంటాయో ఆ హల్లు పదాలకు ఉచ్చారణలో అంటే పలికేటప్పుడు అజాదిత్వం, అందుకే ఆజాదిత్వం ఆ అంటున్నాం, అచ్చులు చేర్చి పలకడం. అజాదిత్వము అంటే ఏదైనా హల్లు పదాలకు లేదా కొన్ని హల్లులకు ముందు ఉచ్చారణలో అచ్చు చేర్చి పలకడం. ఆ అచ్చు చేర్చి పలికేదాన్నే మనం అజాదిత్వం అంటాం. సో రథం అరథం, స్కేలు, స్కేలు అనేటువంటి పదాన్ని కొంతమంది ఈ స్కేలు అంటారు. సో ఇక్కడ స్కేలు అనేటువంటి హల్లు పదాన్ని పలికేటప్పుడు ఈ అనేటువంటి అచ్చు అనేటువంటి దాన్ని తీసుకురావడం జరుగుతుంది. స్కూలు అంటే ఈ స్కూలు, స్కూటర్ ఈ స్కూటర్. సో ఈ విధంగా కొన్ని హల్లు పదాలకు ఉచ్చారణ ముందుగా అచ్చు చేర్చి పలకడాన్ని మనం అజాదిత్వం అని అంటారు. నెక్స్ట్ స్వరభక్తి. భిన్న హల్లుల మధ్య మరో వర్ణం చేరడం. రెండు భిన్నమైనటువంటి హల్లులు ఉంటాయి, ఆ హల్లుల మధ్య మరో కొత్తగా వర్ణం వచ్చి చేరడం. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్ రాత్రి. దీన్ని రాత్రి అనేటువంటి ఈ రెండు పదాల మధ్య రాతిరి అంటే ఇక్కడ వంటి మరో వర్ణం వచ్చి చేరింది. దీనికే రావత్తుండాలి రాత్రి అని, కానీ రాతిరి ఇక్కడ ఉన్నటువంటి ఒత్తు ఇక్కడ ఏమిటిగా మారింది? రీగా మారింది. భిన్న హల్లుల మధ్య మరో వర్ణం చేరడమే స్వర భక్తి అంటాం. నిద్ర నిదర, మర్యాద మర్యాద, అల్పము అల్పము. ఇక్కడ ఒక రకంగా ఏం చెప్పాలి అంటే ఉన్నటువంటి పదాల యొక్క ఒత్తులు అక్షరాలుగా మారడం అని కూడా చెప్పవచ్చు. దీన్నే మనం స్వరభక్తిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ తాళవ్యీకరణం. మూల ద్రావిడ భాషలోని పదాది కకారం చకారంగా మారడం తాళవ్యాలు అంటాం. సో మూల ద్రావిడ భాషలోని పదాది కకారం చకారంగా మారడం. మూల ద్రావిడ భాషలో ఉన్నటువంటి పదాలలో కకారము అనేది ఏమిటిగా మారుతుంది? చకారంగా మారుతుంది. సో మూల ద్రావిడ భాషలోని పదాలలో కకారము చకారంగా మారడాన్నే మనం తాళవ్యీకరణం అంటాం. ఇక్కడ చూడండి ఎగ్జాంపుల్గా కెందొన అంటే చెందొన అంటాం, కెంపు అంటే చెంపు, కెందొవ అంటే చెందొవ, కెరాయ్ చెరాయ్. సో ఈ కా అనేటువంటి కకారము చకారంగా మారింది. దీన్నే మనం తాళవ్యీకరణం అని అంటాం. మనకు దంత చజలు, తాళవ్య చజలు అని ఉంటాయి. సో ఈ విధంగా మార్పు చెందడం అనేటువంటిది తాళవ్యీకరణ అనేటువంటి పదానికి సంబంధించి ఉంటాయి. సో అట్లా తాళవ్య చజలు అంటే ఇక్కడ తాళవ్యలుగా మారుతున్నాయి కాబట్టి తాళవ్యీకరణంగా మనం చెప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది. నెక్స్ట్ లోపదీర్ఘం. ఒక వర్ణం లోపించేటప్పుడు ఏర్పడిన లోపాన్ని పూరించటానికి పూర్వస్వరం దీర్ఘమవడం. అంటే వర్ణం లోపించేటప్పుడు ఏర్పడిన లోపాన్ని పూరించడానికి పూర్వస్వరం దీర్ఘమవడం అంటే ఏంది? ఒక పదములోని అక్షరము ఏదైనా ఒక అక్షరం లోపించేటప్పుడు, ఒక రకంగా చెప్పాలంటే అక్కడి నుండి ఎగిరిపోయేటప్పుడు అని, ఆ అక్షరం లోపించేటప్పుడు దాన్ని పూర్తి చేయడానికి పూర్వస్వరం అంటే దాని ముందున్నటువంటి స్వరం, అంటే ఏదైతే అక్షరం ఎగిరిపోతుందో ఎగిరిపోయేటువంటి దాని ముందున్నటువంటి అక్షరం దీర్ఘం అవడాన్నే మనం లోపదీర్ఘము అని అంటాం. ఎగ్జాంపుల్గా గుర్రములు, గుర్రములు అనేటువంటి పదంలో ము అనేది ఎగిరిపోతుంది. సో ము అనే పదాన్ని ఎగిరిపోతే దాని ముందు ఈ లోపాన్ని పూరించడానికి దాని ముందున్నటువంటి పదం ఏది?
ఇక్కడ పూర్వస్వరం, పూర్వస్వరం అంటే దాని ముందున్నది, ముందు పదం రా అనేది ఏమిటిగా ఏర్పడాలి? దీర్ఘం అవ్వాలి. సో ఈ విధంగా గుర్రాలుగా ఏర్పడుతుంది. కంచములు, మూ ఎగురుతుంది, ఛాక్ దీర్ఘం వచ్చి కంచాలు. వజ్రములు, వజ్రాలు. చివుకు, చీకు. ఈ పదాలని మనం ఏమనొచ్చు అంటే లోపదీర్ఘము అని అంటాం. నెక్స్ట్ అనుచిత విభాగం. పదాలను తప్పుగా విరిచి వ్యవహరించడం. ఉన్నటువంటి పదాలను మనం తప్పుగా విడగొట్టి వ్యవహరించడాన్ని మనం అనుచిత విభాగం అంటాం. చిలి ప్లస్ కల్, చిలుకలు. ఈ చిలుకలు అనేటువంటి ఈ పదాన్ని ఈ విధంగా అనుచితంగా అంటే తప్పుగా విడగొట్టి వ్యవహరించడాన్ని అనుచిత విభాగం అని చెప్పవచ్చు. ఎలి ప్లస్ కల్, ఎలికలు, ఎలుకలు. ఎలుకలు అనేటువంటి పదాన్ని ఈ విధంగా తప్పుగా పిరిచి లేదా విడగొట్టి చూపించడాన్ని మనం అనుచిత విభాగం కిందికి వచ్చేస్తాయి. నెక్స్ట్ ద్విత్వ కల్పనం. ద్విత్వ కల్పనం మనకు తెలుసు. ద్విత్వాలు అంటే ద్విత్వము అనగా ఏదైనా ఒక హల్లుకి అదే హల్లు ఒత్తు ఉన్నట్లయితే దాన్ని మనం ద్విత్వాక్షరం అంటాం. సో ద్విత్వ కల్పనము అంటే ఏమి? కొన్ని పదాల్లో ద్విత్వము లేకపోయినా కల్పించి చెప్పడం. సో ద్విత్వ కల్పనం కల్పించడం, ద్విత్వ అక్షరం లేనప్పటికీ ద్విత్వం ఉన్నట్లు మనం కల్పించి చెప్పడాన్ని ద్విత్వ కల్పనం అంటాం. ఉదాహరణకు తలకిందులు. తలకిందులు అనేటువంటి పదానికి ఇక్కడ ద్విత్వ ఒత్తు లేదు, ద్విత్వాక్షరం ఈ పదంలో లేదు. అయినప్పటికీ తల్లకిందులు అని చెప్తే అక్కడ ద్విత్వ ఒత్తును మనం కల్పించి చెప్తున్నాం. సో ఇటువంటి దాన్ని ద్విత్వ కల్పనం అని అంటాం. మరొక ఉదాహరణ తెల్లవారు. దీనికి ఇక్కడ ద్విత్వ కల్పనం లేదు, కానీ లాగ్ లావొత్తు పెట్టి తెల్లవారు అంటే ద్విత్వ కల్పనం జరిగినట్లుగా చెప్పవచ్చు. అర్థ పరిణామ పదం నిర్వచనం ఉదాహరణ చూస్తే అర్థ వ్యాకోచం నాడు పరిమితార్థానికి సంబంధించిన పదం నేడు విశాల అర్థంలో ఉపయోగించడం. ఇటువంటి పదాలని మనం అర్థ వ్యాకోచం అనొచ్చు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే నాడు అర్థ సంకోచంలో ఉన్నటువంటి పదాలు నేడు వ్యాకోచించడం అంటే వ్యాకోచం చెందడాన్ని మనం అర్థ వ్యాకోచం అనొచ్చు. అంటే నాడు పరిమితార్థం, ఒక కొన్నింటికే పరిమితమైనటువంటి అర్థం నేడు విశాల అర్థంగా చాలా విషయాలకి ఆపాదించడాన్ని మనం అర్థ వ్యాకోచం అని చెప్పవచ్చు. ఉదాహరణ చెంబు. చెంబు అనేటువంటిది నాటి కాలంలో ఒక రాగి పాత్రకు మాత్రమే ఉండేది. నేడు చెంబు అని అన్నింటినీ మనం చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అర్థ సంకోచం. అర్థ సంకోచము అనగా నాడు విశాలార్థం ఉండి నేడు కుచించుకుపోయి పరిమితార్థంగా మారడాన్నే అర్థ సంకోచం అంటారు. ఉదాహరణ చీర, కంపు. ఆనాడు చీర అనగా స్త్రీ పురుషులు ఇద్దరు ధరించేటువంటిది. కానీ ఈనాడు పరిమితార్థంగా చీర అనే పదం స్త్రీలు ధరించేటువంటి దానిగా మాత్రమే ఉంది. అర్థగౌరవం అంటే నాడు నిందార్థంలో వాడినటువంటి ఒక పదం నేడు గౌరవార్థంగా వాడడాన్ని మనం ఇక్కడ అర్థగౌరవం అనొచ్చు. నాడు నిందార్థంలో ఉంది, ఈనాడు కాలానుగుణంగా మార్పు చెంది ఆ అర్థం గౌరవప్రదంగా మారడం. ఉదాహరణకి వైతాళికుడు, సభికులు. మనకు తెలుసు నాడు కాలంలో సభికులు అనగా జూదం ఆడేటువంటి వాళ్ళు, నేటి కాలంలో సభికులు అనగా మనకు తెలుసు. ఈ విధంగా అర్థ గౌరవం, అర్థానికి గౌరవం రావడం, నాటి కాలంలో నిందార్థంలో ఉండి నేటి కాలంలో గౌరవార్థం రావడాన్ని అర్థగౌరవం అని చెప్పవచ్చు. అర్థగ్రామ్యత, నాడు గౌరవార్థం నేడు నిందార్థంలో రావడాన్ని మనం ఈ యొక్క అర్ధగ్రామ్యత అని అంటాం. ఛాందసుడు, సన్యాసి. మనకు తెలుసు సన్యాసి అనగా ఒకప్పుడు ఒక గౌరవార్థం, పవిత్రమైనటువంటిది. నేడు సన్యాసి అంటే దేనికి పనికిరానటువంటి వ్యక్తిని మనం ఇలా పిలిచడం అనేటువంటిది జరుగుతుంది. సో నేడు నిందార్థంగా ఆ పదం ఉన్నది. సభ్యోక్తి అనగా ఐదుగురిలో వ్యాచ్యం చేయడానికి వీలు కాని వాటికి నూతన పదాలను కల్పించి చెప్పడం సభ్యోక్తి అంటాం. ఉదాహరణకి కాలధర్మం చెందడం. ఇక్కడ కాలధర్మం చెందడం అంటే మనకు చనిపోయాడు అనేటువంటి అర్థం వస్తుంది. సో ఐదుగురిలో వాచ్యం చేయడానికి లేదా చెప్పడానికి పలకడానికి వీలు కానటువంటి వాటికి నూతన పదాలను కల్పించి చెప్పడాన్ని మనం సభ్యోక్తి అంటాం. సభ్యత సంస్కారము అంటాం కదా, ఆ విధంగా. పరిణామం, వస్తువు రూపం కాలక్రమంలో మారినా ఆ పదం మిగిలి ఉండటం. వస్తువు రూపం కాలక్రమంలో మారిన ఆ పదం మిగిలి ఉండటం. ఇల్లు ఉదాహరణ. ఇల్లు అనేటువంటిది ఆనాటి కాలంలో ఉండేటువంటివి ఈనాటి కాలంలో ఉండేటువంటివి దాని యొక్క రూపం మారింది, కానీ ఆ పదం మాత్రం మిగిలి ఉండడం అనేటువంటిది జరిగింది.
అలంకారిక ప్రయోగం అంటే పోలికలతో చెప్పడం. ఉదాహరణ, ఎండ నిప్పులు చెరగడం అంటే అత్యధిక వేడి కలిగినప్పుడు మనం ఆ చెప్పేటువంటి వాడేటువంటిది ఎండ నిప్పులు చెరగడం అంటాం. ఈ అలంకారిక ప్రయోగం చేసి చెప్పడాన్ని మనం అలంకారిక ప్రయోగ పరిణామంగా చెప్పుకోవడం జరుగుతుంది. ధ్వని పరిణామం భేదాలకు సంబంధించిన మాదిరి ప్రశ్నలు. క్వశ్చన్ నెంబర్ వన్, నవ్వులాట నవ్వుటాలగా మారడం ఏ ధ్వని పరిణామం? ఇక్కడ నవ్వులాట అనేది నవ్వుటాలగా అంటే అక్షరము అనేది వర్ణము అనేది మారింది. సో దీన్ని ఏమంటాము అంటే సమాధానం వర్ణ వ్యత్యయం అంటాం. వర్ణ వ్యత్యయం అని అంటాం. క్వశ్చన్ నెంబర్ టూ, రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడం అంటే రెండు వేరువేరు అక్షరాలు కలిసి ఒకే అక్షరంగా మారడాన్ని ఏమంటాము అంటే వర్ణ విభేదం అని అంటాం. వర్ణ విభేదం అని అంటాం. క్వశ్చన్, క్రింది వాటిలో స్వరభక్తికి ఉదాహరణ. ఆప్షన్ ఏ గుర్రాలు, ఆప్షన్ బి అరథం, ఆప్షన్ త్రీ రాతిరి, ఆప్షన్ ఫోర్ తెల్లవారు. ఇక్కడ స్వరభక్తికి ఉదాహరణ ఏదంటే ఆప్షన్ త్రీ రాతిరి అనేది స్వరభక్తికి ఉదాహరణగా చెప్పవచ్చు. రాత్రి అనే పదం రాతిరిగా మారింది. అనుచిత విభాగము అంటే పదాలను తప్పుగా విరచి లేదా విడగొట్టి వ్యవహరించడం అని చెప్పవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫైవ్, హోలీగా ఓలిగా అవడం అజాదిత్వం. అంటే ఏదైనా ఒక హల్లు ఉన్నటువంటి పదం దాని ముందు మనం అకారాంత పదాలు అకార పదాలు అచ్చులు పెట్టి పలకడం అజాదిత్వం అని చెప్పుకున్నాం. సో అచ్చులను జోడించి చెప్పడాన్నే మనం అజాదిత్వం అని చెప్పుకున్నాం. సో ఓలిగా అవ్వడం అనేటువంటిది అజాదిత్వం, ఎందుకంటే ఇది అచ్చు. నెక్స్ట్ పదం, నెక్స్ట్ క్వశ్చన్, ఒక పదం అర్థం పాతకాలంలో కంటే తర్వాత కాలంలో విస్తృతమైతే దాన్ని ఏమంటాము అంటే వ్యాకోచం అంటాం. సో అర్థ వ్యాకోచము అని అంటారు. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఒకప్పుడు పాక అనే అర్థంలో ఉన్న ఇల్లు నేడు డాబా అనే అర్థాన్ని ఇవ్వడం ఏ కోవకు చెందిన అర్థ పరిణామం అంటే వస్తు పరిణామం అని చెప్పుకోవచ్చు. సో ఆన్సర్ వస్తు పరిణామం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఎయిట్, అక్కినేనిని నడిచే విజ్ఞాన సర్వస్వం అనడం ఏ అర్థ పరిణామం అంటే అలంకారికాన్ని ఉపయోగించి అలంకారాన్ని ఉపయోగించి చెప్తున్నాం కాబట్టి అలంకారిక ప్రయోగం అని చెప్పవచ్చు. భాషలోని ధ్వని మార్పులను మొదట వివరించింది టాలమీ. భాషలో ఉన్నటువంటి ధ్వనులను మొదట వివరించింది ఎవరు అంటే టాలమీ. చూపించు అనేది ఏ ధ్వని పరిణామం అంటే వర్ణ విభేదం. నెక్స్ట్ క్వశ్చన్, మూల ద్రావిడ భాషలోని పదాది కకారం తాళవ్యాచ్యులు పరమైనప్పుడు చకారంగా మారడం తాళవ్యీకరణం అని చెప్పి చెప్పుకున్నాం. తాళవ్యీకరణం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, పదజాలానికి సంబంధించి అర్థంలో కలిగే మార్పును అర్థపరిణామమని నిర్వచించింది ఎవరు అంటే ఆచార్య జిఎన్ రెడ్డి. ఆచార్య జిఎన్ రెడ్డి గారు నిర్వచించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, చీకు అనేది ఏ ధ్వని పరిణామం అంటే లోప దీర్ఘతకు సంబంధించినటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు. అర్ధ వ్యాకోచానికి ఉదాహరణ చెంబు. ఆనాడు పరిమితార్థంలో ఉంది, రాగి చెంబుకు మాత్రమే. నేడు విస్తృతమైంది, వ్యాకోచం అయ్యింది. సో అర్ధ వ్యాకోచానికి ఉదాహరణ చెంబు. చిలుకలు అనేది ఏ ధ్వని పరిణామం అంటే అనుచిత విభాగం. వర్ణ వ్యత్యయానికి మరో పేరు అక్షర విపర్యయం అనవచ్చు. అక్షర విపర్యయం అనవచ్చు. సన్యాసి అనేది ఏ అర్థ పరిణామం అంటే అర్థాపకర్ష పరిణామం అనవచ్చు. ఎండ నిప్పులు చెరుగుతోంది అనేది ఏ అర్థ పరిణామం అంటే అలంకారిక ప్రయోగం అని చెప్పవచ్చు. శ్రీ శివభారతంలో హరిహర బ్రహ్మలను పురిటి బిడ్డలు చేసి జోలపాడింది ఎవరు? అనసూయ. షట్ చక్రవర్తుల్లోని చక్రవర్తి ఎవరు అంటే సగరుడు. సూర్యుడు రథసారథి అనూరుడు. పొమ్మెవ్వడ నేను నీకు బుద్ధులు చెప్పన్ అన్నది ధర్మరాజు శ్రీకృష్ణుడితో.